అయ్యగారు ప్రైజ్ లార్డ్. ఎన్నో ప్రశ్నలకు వాక్యానుసారముగా సమాధానాలు ఇస్తున్నందుకు వందనాలు అయ్యగారు. ఆత్మీయంగా మేమెంతగానో బలపరచబడుతున్నాం అని సిస్టర్ సునీత తుమ్కూర్, బెంగళూరు, కర్ణాటక నుంచి అడుగుతున్నారు.
Thank you.
వారు దాదాపుగా ఒక నాలుగు ప్రశ్నలు పంపించారు అయ్యగారు.
ఓకే,
ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని ఉంది. గొర్రెపిల్ల భార్య అంటే పాత నిబంధన ప్లస్ నూతన నిబంధన భక్తులు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు ఆరు. మీరు యుగాంతంలో చెప్పిన రీతిగా మరి ఏడవ బూర ఊదినప్పుడు సంఘం ఎత్తబడుతుంది, ఇశ్రాయేలు అరణ్యంలో కొండల మధ్య తలదాచుకుంటారని తెలిపారు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనం, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. అయితే మొదటి విషయం, క్రీస్తు సంఘములో భాగమైన ఇశ్రాయేలీయులు లేకుండా గొర్రెపిల్ల వివాహం ఎలా జరుగుతుంది?
అది కూడా చెప్పాను అందులో.
ఇశ్రాయేలీయులు ధన్యులు కారా? ఇశ్రాయేలు వారికి తీర్పు ఎప్పుడు జరుగుతుంది? తీర్పులో కొందరికి మెప్పు, బహుమానం, మరికొందరికి నష్టం కలుగుతుందని యుగాంతంలో ఉంది. మరి ఈ నష్టం కలిగిన వారు గొర్రెపిల్ల పెన్ పెళ్లిలో సంతోషిస్తారా? దయచేసి సమాధానం ఇవ్వాలని మనవి చేస్తూ ధన్యవాదాలు అయ్యగారు.
ఇప్పుడు గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అంటే అందరూ పిలువబడరు అని అర్థం కదా.
అవును.
అందరూ పెళ్లి విందుకు పిలువబడితే ఇక ఒకడే ధన్యుడు అంటే అందరూ ధన్యులే. ఫలానోళ్ళు ధన్యులు అని చెప్తే ధన్యులు కానోళ్ళు కూడా ఉన్నారని కదా.
అవును.
కాబట్టి దీనికి కూడా నేను నా గ్రంథాల్లో సమాధానం చెప్పాను. ఏంటంటే వధువు పెండ్లి కుమార్తె సంఘంలో ముఖ్య భాగాలు, ఒక పెండ్లి కుమారుడు ఒక పెండ్లి కుమార్తెలో ఏ భాగముల మీద ఆసక్తితో ఆమెను పెండ్లి చేసుకుంటాడు, ఆ ముఖ్య భాగాలు దానికి సరిపోల్చదగినటువంటి విశ్వాస సమాజాలు అన్నీ కడబూరం రోగినప్పటికల్లా తయారై ఎత్తబడతాయి, అసెంబ్లీ అయిపోతాయి. కొన్ని ప్రాముఖ్యత లేని భాగాలు ఉన్నాయి. ఎవడు కూడా అమ్మాయిని నీ కనుబొమ్మలు బాగున్నాయి అని చేసుకోడు.
అవును.
ఎవడు కూడా ఒక అమ్మాయిని నీ జడ బాగుందని చేసుకోడు. చేసుకుంటే మళ్ళీ అది ఒకవేళ సవరమై ఉండే అవకాశం ఉంది. అట్లా అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును. ఉన్నాయి.
నీ కాలుగోళ్ళు బాగున్నాయి అని చేసుకోడు, నీ కళ్ళు బాగున్నాయి, నీ ముక్కు బాగుందని అంటాడు, చేసుకుంటాడు. కానీ తర్వాత వాళ్ళ తొలి సమాగమం నాడు వాని దృష్టి ముక్కు మీద ఉండదు, కళ్ళ మీద ఉండదు, కాలిగోళ్ళ మీద ఉండదు, వెంట్రుకల మీద ఉండదు, ఏ దేని మీద ఉండదు. తొలి సమాగమం నాడు వాడి దృష్టి అంతా పెళ్లి చూపుల నాడు చూడని విషయాల మీదనే ఉంటుంది. ఇది నేను మహిమ ప్రపంచంలో రాశాను. కాబట్టి ఏ విషయాల మీద వాడు తొలి సమాగమం నాడు ఆసక్తిగా ఆ అమ్మాయిని సమీపిస్తాడో ఆ పార్ట్స్ అన్నీ కూడా కడబూర ధ్వనించినప్పుడు తయారైపోతాయి.
ఓకే.
ఇక కాలిగోళ్ళు అవి ఇవి ఎట్లానే ఉండని ఉండకపోని, తల వెంట్రుకలు ఎట్లయినా ఉండని ఉండకపోని అవి సంసార ధర్మానికి ముఖ్యం కాదుగా.
హ్మ్.
సంసార ధర్మానికి కీలకంగా కానటువంటి వేరే వేరే అన్ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ ప్రాముఖ్యత లేనటువంటి శరీర భాగాలు ఇప్పుడు తర్వాత వారాంతములో ఎత్తబడే ఇశ్రాయేలు జనాంగం వాళ్ళు పోయి వధువులో చేరుతారు.
హ్మ్.
అయితే వధువులో చేరినా కూడా ఆమె యొక్క ఒరిజినల్ బ్యూటీ ఏదైతే పెండ్లి కొడుకుకు ఆనందం కలిగించిందో దానికి ఏమీ వ్యత్యాసము తేడా ఉండదు.
హ్మ్.
వీళ్ళు పోయి చేరక ముందు ఏ భాగాల మీద ఆయన ఆనందిస్తున్నాడు, వీళ్ళు పోయి చేరిన తర్వాత కూడా ఆ భాగాల మీదనే ఆనందిస్తారు.
ఓకే.
వీళ్ళకి అంత ప్రాముఖ్యత ఉండదు.
హ్మ్.
కానీ పట్టపురాణిగా సంఘకన్యక సింహాసనమెక్కి పరిపాలన చేస్తున్నప్పుడు కోటాను కోట్ల ప్రపంచాల జ్ఞానవంతులైన వ్యక్తులు వచ్చి ఆమెకు ఆమె మెడకు అభివాదం చేయరు, ఆమె కాళ్ళకు మొక్కుతారు.
హ్మ్. హ్మ్.
కాళ్ళు కాళ్ళు కాళ్ళ గోర్లు అంతవరకే ఎక్స్పోజ్ అయితే మహారాణికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ భాగాల మీద పెళ్లి కొడుకు గారికి ఇంట్రెస్ట్ ఉందో ఆ భాగాలు ఈ కోట్ల ప్రపంచాల పౌరులు చూడరు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పైన ఆయనకి ఏది ప్రాముఖ్యత కాదో అవి చూస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆమె కొప్పు, ఆమె జడ, ఆమె కాలుగోళ్ళు ఇవి చూస్తారు.
హ్మ్.
వెనక ప్రాముఖ్యత లేదు అన్నటువంటి అవయవాలుగా రెండవ అర్ధవారంలో రక్షణ పొందే ఇశ్రాయేలీయులు వాళ్ళు రక్షణ పొంది యేసు ప్రభు Olivala Konda మీదకి వచ్చినప్పుడు నిమిషంలో రెప్పపాటున ఆయన్ని చూస్తారు కనుక ఆయన వంటి శరీరాలు ధరించి అక్కడ ఆల్రెడీ ఉన్న సంఘ వధువులో వీళ్ళు చేరిపోతారు.
హ్మ్.
కానీ అంతకు ముందే మూడున్నర ఏళ్ళకు ముందు జరిగిన పెండి విందు వీళ్ళు మిస్ అవుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది పాయింట్.
హ్మ్. Okay sir.